నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. ఎన్నికల్లో ఎప్పుడు లేని విధంగా ఈసారి ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం పూర్తయింది. అంటే దాదాపుగా అందరూ వచ్చి ఓట్లు వేశారు. ఇప్పుడు ఏపీలో జరుగుతున్నటువంటి ఈ దాడులు చూస్తుంటే ఓటేయడమే తప్పైందేమో అన్నట్టు ప్రజలు ఆలోచిస్తున్నారు. అంటే ఓటు వేసినందుకు మా మీద ఇలాంటి దాడులు జరుగుతున్నాయా? ఏపీలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నడవడం ఏంటి? అసలు మేం చేస్తున్న నేరం ఏంటి అంటూ ప్రజలు వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇద్దరు ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న పార్టీల మధ్య మధ్యలో ప్రజలు నలిగిపోతున్నారు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇక దీని గురించి పూర్తి వివరాలంతా కూడా మనం పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏపీలో జరుగుతున్నటువంటి దాడులకి మధ్యతరగతి కుటుంబాలు కానీ, అసలు మధ్యతరగతి అని కాదు, ప్రతి ఒక్క కుటుంబాలు, చిన్నపిల్లలు, మనుషులంతా కూడా బలవుతున్నారు. వాళ్ళేం తప్పు చేశారని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
ఈరోజు సామాన్య ప్రజలు ఓటేయటమే తప్పులాగా అనిపిస్తుందమ్మా. రాజకీయ పార్టీలు ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు, డెవలప్మెంటు, త్రాగునీరు, సాగునీరు, పరిశ్రమలు ఇటువంటి ఆలోచన చేయకుండా క్షుద్ర ఆలోచన చేసి వర్గ వైషమ్యాలను ఏర్పాటు చేసేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని తగలెడుతున్నాయి రాజకీయ పార్టీలు. దీంట్లో ప్రధానంగా మనకు ఒక తొమ్మిది నియోజకవర్గాల్లో ఈ అరాచకాలు రాజ్యం ఏలుతున్నాయి. నేను గతం నుంచి చెప్తున్నా, గత ఆరు నెలల నుంచి చెప్తున్నా, ఇటువంటి దాడులు జరుగుతాయి, ఘోరంగా ఉంటారు. దాని నేను ఆరు నెలల నుంచి ఈ యొక్క పరిస్థితుల్ని అంచనా వేసి చెప్తూనే ఉండ ఆరు నెలల నుంచి ఆ ఆరు నెలల నుంచి కూడా ఇది జరగతాయని కూడా చెప్తున్నా నేను. ఎందుకంటే మేము ప్రతి ప్రతి దిక్కల పది మంది విద్యార్థులకు పాఠాలు చెప్పేటటువంటి ఒక ఉపాధ్యాయుడు అనుకోండి, లెక్చరర్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, మాకు అన్ని గ్రామాల నుంచి రాష్ట్రంలో ఈ కోచింగ్ సెంటర్లకు వచ్చే అన్ని పిల్లోళ్ళు వాళ్ళ మనస్తత్వాలను మేము చదవతాం, అక్కడ పరిశ్రమల్ని మేము అవగతం చేసుకుంటాం. అవగతం చేసుకున్నప్పుడు అన్ని రాష్ట్ర అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి ఏదన్నా బ్యాంక్ ఎగ్జామ్ రాసుకోవటానికి కానీ, ఆర్ఆర్బి రాసుకోవటానికి కానీ, ఎస్ఎస్సి కోచింగ్ ఎస్ఎస్సి ఎగ్జామ్ రాసేటప్పుడు నేను ప్రధానంగా అర్థమెటిక్ చెప్తాను కాబట్టి ఈ క్యాలిక్యులేషన్ నాకు బాగా తెలుసు. సార్ మా గ్రామాల్లో ఇలా ఉంటుంది, మా ఎమ్మెల్యే ఇలా ఉంటాడు, చిట్చాట్ చేసినప్పుడు చెప్తుంటారు. అందుచేత నేను ముందే పసిగట్టి చెప్పా, ప్రజల్లో ఇవాళ బాంబులు దొరికినాయి, ఏటకొడవళ్ళు దొరికినాయి, తర్వాత పెట్రోల్ పోసి నిప్పిపెట్టడం జరిగింది. ఈరోజు చిత్తూరు జిల్లాలో ప్రధానంగా రెండు కాన్స్టిట్యున్సీలు, ఒకటి పుంగనూరు, రెండోది చంద్రగిరి, మూడోది ఏంది నగిరి అనేది చిన్న చిన్నగా అంటే పెద్దగా లేదు కానీ ఎఫెక్టు. అంటే ఒక మూడు నియోజకవర్గాలు ఇలేమన్నా పెద్ద పుడింగిలా ఉక్కు పాదంతో డీజీపీ అనిచేయాల. ఈరోజు అనంతపురం జిల్లాకు వస్తే రాప్తాడు ఒకటి, తాడిపత్రి ఒకటి. తా తాడిపత్రి అయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టేసి నిరుగప్పి ఎప్పుడు బాంబులు ఎప్పుడు ఏటకొడవల్లో లేనటువంటి దుస్థితి. అదేవిధంగా పల్నాడు జిల్లాలకు వచ్చేళ్ళకి ఎస్పెషల్లీ నాలుగు నియోజకవర్గాలు, అంటే మాచర్ల అయితేనేముంది, నరసరావుపేట అయితేనేమైంది, పెదకూరపాడు అయితేనేమి, సత్తెనపల్లి అయితేనేమి, గురిజాల అయితే మాచర్ల, గురిజాల, ఆ తర్వాత నరసరావుపేట, ఈ మూడు నియోజకవర్గాల విపరీతమైనటువంటి సంఘర్షణ, వర్గ వైషమ్యాలతోటి కొట్టుకుంటున్నాడు.
మాచర్లలో అయితే ముఖ్యంగా
బలైపోయేది ఎవరమ్మా? పెద్దలకి ఎవరికి ఏం కదమ్మా, కింద ఉన్నటువంటి కార్యకర్తలు జైల్లోకి పోతే వాళ్ళ పెళ్ళాం బిడ్డలు పొలాల్లోకి పోయలేక, పశువుల దగ్గర పోయలేక, వ్యాపారాలు లేకుండా ఇవాళ రెండు వర్గాలుగా ఇడిపోయి కొన్ని కుటుంబాలు బలైపోతాయి. జీవితాంతము ఆ బా జైల్లో నుంచి ఎలక్షన్ కేసులు ఇరుక్కుంటే బయటికి రావడం అనేది చాలా, గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు జరిగినటువంటి గొడవల కారణంగా నేటికి యువజన శ్రామిక రైతు పార్టీలోని కుటుంబ కుటుంబాలు తిండికి లేక అల్లాడుతున్నాయి. బెయిల్లు వచ్చినాయి కానీ కేసులు ఇంతవరకు క్లోజ్ కాలేదమ్మా. వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు కేసులే ఇప్పటి వరకు పరిష్కరించకపోతే ఇప్పుడు జరిగిన ఈ కేసులు ఇంకెప్పుడు పరిష్కరించబడతాయి. అందువల్ల సామాన్య ప్రజలు ఈ బట్టలు చించుకునే రాజకీయ పార్టీ కార్యకర్తలకు నేను ఒకటి చెప్తున్నా, గొడవలకు దూరంగా ఉండండి. వాళ్ళకు పోయేది ఏముండదు. అంటే రెండు వర్గాలకు విభజించి మిమ్మల్ని జైల్లో పెట్టి మీకేదో డబ్బులు ఇచ్చి మీకేం కోట్ల రూపాయలు ఇవ్వరు. తాగటానికి ముందు బిర్యానీ కొన్ని ఇంటి ఖర్చులకు ఇస్తారు. తద్వారా జీవితాలు నాశనం అయిపోతాయి. ఒక నియోజకవర్గంలో దాదాపుగా రెండు లక్షల ఇరవై నాలుగు వేలు రెండు లక్షల యాభై వేల ఓటర్స్ ఉంటే దాంట్లో మనకు ఒక యాభై వేల కుటుంబాలు ఉండయి అనుకుంటే వాళ్ళలో పట్టుమని ఒక ఇరవై కుటుంబాల వాళ్ళు కూడా ఉన్నారమ్మ ఎదవలు. ఈ ఎదవలు సమాజానికి పట్టినటువంటి చీడ పురుగులు. వీళ్ళని ఏం చేయాలంటే జైల్లో పెట్టి మళ్ళీ మేపటం కాదు, కాల్చి అవతల పాడేయాలి. అంటే సమాజానికి పట్టినటువంటి ఎవరి ఓటు వాళ్ళు బూతుల్లో పోయి వేసుకునేదానికి ఎందుకు వచ్చిన ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఈ భారతదేశం అంతా ఎలక్షన్ జరుగుతుంటే భారతదేశం అంతా ఆంధ్రప్రదేశ్ వైపు ఎందుకు చూస్తుంది అంటే ఒక ఆర్థిక ఉగ్రవాదికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఎలాగా ఉంటుందో చూపించాడు. ఇప్పుడు ఇన్ని గొడవలు జరిగి రాష్ట్రమంతా తగలడిపోతూ ఉంటే లండన్కి ముఖ్యమంత్రి పోయిందంటే అతని కోర స్వభావాన్ని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ వేసవ కాలంలో రాయలసీమ రీజన్లో తాగటానికి నీళ్లు లేనటువంటి దుస్థితి పరిస్థితి ఉందన్నమాట. అదేవిధంగా నేను బట్టలు నొక్కినానని చెప్పి పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు ప్రజలకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఎలక్షన్ ముందు Chandrababu నాయుడు ఆపేసిండు, బీజేపీ వాళ్ళు ఆపేసిండు, జనసేన ఆపేసిండు, నేను పేదలకేదో పొడి చేద్దాము అనుకుంటే అని చెప్పరాని అబద్ధాలన్నీ చెప్పేసి ఈరోజు అన్ని పథకాలకు డబ్బులు ఆపేసి పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు రావాల్సి ఉంటే నిన్న మొన్న కలిపి ఒక పదిహేడు వందల కోట్లు రిలీజ్ చేశారు. ఎలక్షన్కి ముందేమో మేము వేస్తానంటే ఆపేశారని సానుభూతి కోసం ఓట్లు దొబ్బటం కోసం చేసినటువంటి ఇవాళ ఎన్ని వేసిపోవచ్చు కదమ్మా లండను.
అదే కదా.
అంటే ఈ డబ్బులు పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు ప్రజలకు ఇవ్వకుండా జనవరిలో నొక్కిన బటన్లో మార్చి దాకా పనిచేయకపోతే ఎలక్షన్ అయిన తర్వాత ఇవ్వమని చెప్పింది. అంటే ఆడ డబ్బులు లేకుండా ఆ డబ్బులన్నీ తన యొక్క కాంట్రాక్టర్ లండన్ నుంచి రాజకీయం చేస్తున్నారమ్మా, మన కాంట్రాక్టర్లందరికీ డబ్బులు ఇచ్చేసేయండి, పేద ప్రజలకు డబ్బులు ఆపేయండి అని లండన్ నుంచి ఆప అంటే ఇంత అరాచకత్వాన్ని నువ్వు పోయి లండన్లో కూర్చొని ఇక్కడేమో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టుకొని రాష్ట్రమంతా అట్టుడికిపోతుంటే పిల్లల ఇంట్లో నుంచి రాకుండా, వ్యాపారస్తులు వ్యాపారాల్లోకి రాకుండా, బయటికి పోవాలంటే ఆంధ్రప్రదేశ్ జనాభా బిక్కుబిక్కుమని బతుకుతా ఉంటే నువ్వు పోయి లండన్లో కూర్చొని ఏం చేయాలని? ఒక పరిపాలన పరిపాలనా దక్షుడికి ఉండాల్సిన లక్షణాలు ఏమన్నా ఒక్కటన్నా ఉందా జగన్మోహన్ రెడ్డి దగ్గర? తనకి నిజాయితీ, విఘ్నత, రాజ్య రాజ్యకాంక్ష లేకుండా, అంటే రాజ్యాంగం పరిపాలించే నాయకుడు ప్రజలు కష్టాల్లో ఉంటే నువ్వు లండన్ పారిపోతావా? సిగ్గుమాలినటువంటి చర్య కదమ్మా. ఇవాళ ప్రజల్ని మొత్తం కూడా ఈ సోషల్ ఎలిమెంట్స్ని ఏర్పారేసి గైడ్లైన్స్ ఇచ్చి నడిపించాల్సినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ప్రజల్ని గాలి కుదిలేసి తన విహారయాత్రలకి లండన్ వెళ్ళిపోయినాడంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నందుకో అనుభవించమని నేను చెప్తున్నా. అంటే రాష్ట్రాన్ని అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చేసి, రాష్ట్రాన్ని అప్పుల అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేసి ఈ తన పాటికి తను ఒక సొంత స్పెషల్ ఫ్లైట్ వేసుకొని వెళ్ళిపోతుండంటే ఇంత కాడికి దౌర్భాగ్యమైనటువంటి ప్రజాస్వామ్యం లేదు, ప్రజాస్వామ్యం లేదు, ఉండేదంతా ధనస్వామ్యం, రౌడీ స్వామ్యం. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా మేల్కొని విఘ్నతతో ఆలోచించి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవటం కాదు, ప్రజాస్వామ్యాన్ని కానీ పరిరక్షించుకోకపోతే దేశం సర్వనాశనం అయిపోద్ది. ఇటువంటి రౌడీలు, ఆర్థిక తీవ్రవాదులు మన పైనెక్కి శివతాండం ఆడతారు. కాబట్టి విఘ్నతతో ఆలోచించుకొని పిల్లల్ని భద్రపరచుకోండి, గొడవలకు బానీయకుండా. తల్లిదండ్రులకు అందరికీ నేను ఒక విఘ్నుడిగా విజ్ఞప్తి చేస్తాను, పిల్లల్ని గొడవలకు బానీయకుండా, పిల్లల్ని వ్యసనాలకు బానిసలు కాకుండా పిల్లల్ని కాపాడుకోమని మాత్రం చెప్తాను. ఇప్పుడు పంటలు వేరు, వ్యవసాయం వేరు, వృత్తి వేరు, జీవనాధారం. పిల్లలు కాపాడుకోమని చెప్తున్నా. పిల్లలు కానీ జైలు పాలైతే వాళ్ళ జీవితాంతం కుమిలి కుమిలి ఏడ్చి వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోయి ఒక తీవ్రవాదుల్లాగా, ఒక నక్సలైట్లాగా, ఒక మాయోయిస్టులాగా మారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి పిల్లల్ని కాపాడుకోండమని పిల్లల కన్నా ప్రతి తల్లిదండ్రులకి చేతులెత్తి దండం పెడుతుండా. కాబట్టి ఈ మూకదాడులకి, ఈ రాజకీయ నాయకుల మత్తు పదార్థాలకు అలవాటు చేసుకోండి, మీ పిల్లల్ని మీరు కాపాడుకోండి. కాబట్టి ఊపిరుంటే ఉప్పుగళ్ళు అమ్ముకొనైనా బతకొచ్చు అన్నారు పెద్దోళ్ళ సామెత. కాబట్టి ముందు పిల్లల్ని కాపాడుకోండి. ఈ అరాచకవాదుల నుంచి వాళ్ళ సామాసం మంచిది కాదు. కాబట్టి రాజకీయ నాయకులు ఎన్నేం చెప్తారు. కాబట్టి పిల్లలు, కుటుంబాన్ని, మీ భూముల్ని, మీ ఇళ్లని కాపాడుకోమని, ఈ కాపాడాల్సిన బాధ్యత చీఫ్ సెక్రటరీ మీద, రాష్ట్ర డీజీపీ మీద, ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ మీద మీకు చెప్తున్నానమ్మా. ఈ కర్ఫ్యూ వాతావరణం, ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది జూన్ పంతొమ్మిది దాకా ఉండబోతుంది. కౌంటింగ్ అయిన తర్వాత కూడా జూన్ నాలుగున కౌంటింగ్ అయితే జూన్ పంతొమ్మిదో తేదీ దాకా, ఇప్పుడే రిపోర్ట్ వచ్చింది, జూన్ పంతొమ్మిది దాకా ఆంధ్రప్రదేశ్లో ఈ నేను చెప్పినటువంటి ఈ తొమ్మిది నియోజకవర్గాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడుతున్నారు. జూన్ పంతొమ్మిది దాకా కఠినమైనటువంటి ఎలక్షన్ కేసుల్లో కానీ ఇరుక్కుంటే యువత బయటకు వచ్చే పనే లేదు. జూన్ పంతొమ్మిది దాకా మన పక్కన మన అన్నదమ్ముడు తెలంగాణలో ఎలక్షన్ జరిగితే ఎంత ప్రశాంతంగా జరిగినాయిరా. తెలంగాణ చిగ్గు తెచ్చుకోండిరా తెలంగాణను చూసి, తెలంగాణ ముఖ్యమంత్రిని చూసి, తెలంగాణ ప్రజలను చూసి సిగ్గు తెచ్చుకోండి. ఒకప్పుడు తెలంగాణ వాళ్ళకు పరిపాలనించుకోదు చేతకాదని గేలు చేసినటువంటి ఆంధ్ర వాళ్ళు ఈరోజు రా సీమాంధ్ర ప్రజలు తెలంగాణ ప్రజలను చూసి సిగ్గు తెచ్చుకోండి. ఈరోజు స్వరాష్ట్రం కోసం పోరాడిన తెలంగాణ యువత వాళ్ళని వాళ్ళు తగలెట్టుకున్న కానీ ఎవరు జోలికి వాళ్ళ ఎలా తెలంగాణలో ఎంత ప్రశాంతంగా ఎలక్షన్ జరిగి వాళ్ళ సంక్షేమ పథకాలు ఎంత ముందుకు పోతుందో సీమాంధ్ర ప్రజలు సిగ్గు తెచ్చుకొని ఇకనైనా మేల్కోండి. కులాల జోలికి పోకుండా, మతాల జోలికి పోకుండా, మతం మారణహోమం సృష్టిస్తుంది, కులాలు కర్కసత్వాన్ని ఉంటాయి కాబట్టి కులాలకి మతాలకి దూరంగా ఉండండి. మీరు దేశం వైపు, రాష్ట్రం వైపు, మీ అమ్మా నాన్నల వైపు చూసి ఒక్కసారి ఆలోచించి గొడవలకు పోకుండా అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులకు కూడా సహకరించి నిర్మల మనస్తత్వంతో ప్రశాంతంగా ఉండండి. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని అరాచక ఆంధ్రప్రదేశ్ చేసినారు కదరా, ఏడుస్తుందరా కన్న తల్లి లాంటి మన ఆంధ్రప్రదేశ్. అందరం కలిసి చేయి చేయి కలుపుకొని అందరం ఒకే తాటి మీద నిలబడి ఆంధ్రప్రదేశ్ను పరిరక్షించుకోవాల్సని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.
Thank you.